Hello guys, good morning. So నేను మొన్న మీకు ఒక అప్లికేషన్ ఇచ్చాను ట్వంటీ ఫోర్ డేట్కి. అప్లికేషన్ నేమ్ వచ్చేసి వదామా. అయితే అప్లికేషన్ యొక్క థర్డ్ పేమెంట్ అయితే రిసీవ్ అయిపోయింది గైస్, ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ఈరోజు పేమెంటే గైస్. నేను మార్నింగ్ పెట్టాను ఎర్లీ మా ట్వెల్వ్ థర్టీకి నైట్, ఎర్లీ మార్నింగ్ వచ్చేసింది సిక్స్కి, చూసుకోవచ్చు మీరు. అయితే మీకు కూడా విత్డ్రాల్ వచ్చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్. కొంచెం ఓపిక వేచి ఉండండి. నిన్నటి విత్డ్రాల్ చాలామందికి రాలేదు, వాళ్ళందరి విత్డ్రాల్స్ కూడా వచ్చేస్తాయి. సో ఇప్పుడు ఇప్పుడు కూడా అప్లికేషన్లో రెండు ప్లాన్లు ఓపెన్ ఉన్నాయి గైస్. ఈ రెండు ప్లాన్లు ఓపెన్ ఉన్నాయి, మూడో ప్లాన్ అయితే ఇంకా ఓపెన్ కాలేదు. సో అప్లికేషన్ నడుస్తుంది అనుకుంటున్నాను నేను. బట్ కొత్త వాళ్ళు అయితే ఇప్పుడు ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేయకండి. ఈరోజు తొమ్మిది గంటలకు ఒక అప్లికేషన్ ఇస్తాను మీకు, ఒకటి వస్తుంది, అందులో చూద్దాం గాయస్. అది బెటర్ ఉంటే నేను మీకు సజెస్ట్ చేస్తాను అలా చెయ్యాలా వద్దా అని. సో ఇప్పటికైతే మీరు ఇన్వెస్ట్మెంట్ ఇందులో అయితే ఆపేయండి. ఎవరైతే first day withdrawal first day investment చేశారో వాళ్ళది పే సెకండ్ పేమెంట్ కూడా ఈరోజు వెరిఫై అయిపోతుంది. మీకు పేమెంట్ రాకుంటే ఒకసారి నా యూజర్ ఐడికి మెసేజ్ చేయండి. ఇదైతే చూసుకోవచ్చు మన ఛానల్. ఇక్కడ ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తున్న యూజర్ ఐడి అని అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ Telugu tech help Telugu help ninety nine అని. ఇక్కడ నుంచి నాకు ఒకసారి డైరెక్ట్గా మెసేజ్ చేయండి. Thank you for watching. Bye bye.